నెంబర్ 1 వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. గురూజీ ఫోన్ నెంబర్ 8185066725. అందరికీ నమస్కారం అండి. midhuna రాశి వారి జాతకులు మే మాసంలో 6వ తేదీన మంగళవారం తిథి నాడు ఒకరిని దూరం చేసుకుంటారు. ఒక పెద్ద గొడవ వల్ల ఇది సంభవిస్తుంది. midhuna రాశి వారి జాతకులకు ఈ రోజున కలిగే శుభ అశుభ ఫలితాలు ఏమిటో వీడియోలో తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ మాకు సపోర్టుగా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఒక పెద్ద గొడవ ఒకరిని ఈ రాశి వారికి దూరం చేస్తుంది. ఈ రోజున వీరికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి, వీరికి ఏ విధంగా ఉండబోతుంది అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. ఈ రాశి వారు దూకుడు స్వభావంతో ఉంటారు. అగ్నితత్వ రాశిగా చెప్పబడుతూ ఉంటారు. వీరికి సంబంధించి ఎప్పుడూ కూడా ఏదో ఒక కష్టం, ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంటుంది. ఇక ఒక సమస్య తీరిపోగానే మరొక సమస్య అన్నట్లుగా వీరికి ఈ రోజు ఉండబోతుంది. ఈ రాశి వారు నోటితనం, మొరటితనంతో వ్యవహరిస్తూ ఉంటారు. చెప్పేది పూర్తిగా వినకుండా ఎప్పుడూ ఆవేశపూరితంగా ఉంటూ ఉంటారు. కానీ ఈ రాశి వ్యక్తులు చాలా సున్నితత్వం కలిగిన వారు. ఎదుటి వారికి సహాయం చేయడానికి ముందుండే వ్యక్తులు. కుటుంబంలోని వ్యక్తులకు ఏదైనా ఆపద కలిగిందంటే చాలండి, వీరి యొక్క కోపాన్ని నియంత్రించడం ఎవరి వల్ల కూడా కాదని చెప్పాలి. ఎందుకంటే ఈ రాశి వారికి కుటుంబమన్నా బంధువులన్నా అంతటి ప్రేమ ఉంటుంది. ఈ రాశి వారికి సంబంధించి భార్యాభర్తల పట్ల, పిల్లల పట్ల వీరు చక్కని ప్రేమను కలిగి ఉంటారు. అలాగే ఈ రాశి వారు ఈ రోజున వీరికి కావలసిన స్త్రీని కాని, కావలసిన పురుషుణ్ణి కాని, అంటే మీకు ఇష్టమైన వారు ఈ రోజున ఒక పెద్ద గొడవ వల్ల దూరమయ్యే పరిస్థితి ఉన్నది. అంటే మీకు ఇష్టమైన వారు ఈ రోజున మీకు దూరమయ్యే స్థితిగతి కనిపిస్తుంది. ఇక తెలిసి తెలియక ఎదుటి వారి మాటలు విని మూడవ వ్యక్తి మాటల ద్వారా మీరు ఒక పెద్ద వివాదాన్ని అయితే సృష్టిస్తారు. కావాలని చేయకపోయినా వివాదం అంతా కూడా గుర్తుపెట్టుకోండి, మీ వల్లే జరుగుతోంది. మీరు నమ్మినా నమ్మకపోయినా, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా దీనికి కారణమైన మీరు ఆ మూడో వ్యక్తిని అస్సలు గుర్తించలేకపోతుంటారు. ఎప్పుడూ కూడా మీకు కలిసి ఉండడం ఇష్టం లేనటువంటి అటువంటి వ్యక్తిని మీ యొక్క బంధాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేశారంటూ గుర్తించి గమనించుకోలేకపోతారు. ఇదంతా మీ అజాగ్రత్త, ముమ్మాటికి ఇదే సత్యము. కానీ మీ మాటల వల్ల బాధపడిన ఎదుటి వ్యక్తి మిమ్మల్ని విడిచి దూరంగా వెళ్లిపోవడానికి పూర్తి అవకాశం మీకు కనిపిస్తుంది. ఎందుకంటే మీరు మాట్లాడిన మాటలు చాలా ఘోరంగా, ఇబ్బందిగా, పరుష పదజాలంతో, దూషణలతో మాట్లాడతారు. రేపటి గురించి ఆలోచించకుండా మొండి వైఖరి ప్రదర్శించి ఈ రోజుకి బంధం తెగిపోయినా పర్వాలేదు అన్నట్లుగా కఠినమైన మాటలతో వారిని దూషించేస్తారు. ఇది వారికి ఇబ్బందిగా, ఘోరాతి ఘోర నరకంగా ఉంటుంది. మీకు కావాల్సినటువంటి స్త్రీ కానీ పురుషుడు కానీ మీరు మాట్లాడినటువంటి ఆ మాటలు తట్టుకోలేక మనసులో చాలా బాధపడిపోతూ మీకు ఇంత తెలిసినా ఇలా ఎలా మాట్లాడారు అని వారు మీ నుంచి దూరం కాబోతున్నారు. ఇటువంటి పరిస్థితి కల్పించిన ఆ మూడవ వ్యక్తి మాత్రం తెగ ఆనందపడిపోతుంటాడు. చీకటిలో ఉన్న ఆ మూడవ వ్యక్తి వెలుగులోకి రావడానికి మీ ఆలోచనే ముందుకు రావాలి. ఆలోచించండి, ఒంటరిగా కూర్చోండి, వారు ఎవరో గమనించే ప్రయత్నం చేయండి. అంతేకాకుండా ఈ రోజు కోపాన్ని, ఆవేశాన్ని పక్కన పెట్టండి. చెప్పే మాటలు శ్రద్ధగా ఆలకించండి. ఎవరైనా ఏదైనా తప్పు చేశారని మీ మనసుకు తోచిన తప్పు ఎంత, ఒప్పు ఎంత, వారు మనతో ఎలా ఉంటారు, మన యొక్క చెడు కోరుకునేవారా మంచి కోరుకునేవారా అనేది మాత్రము ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తే మాత్రం మీకే అర్థమైపోతుంది. కానీ జరగాల్సిన నష్టం అనేది పూర్తిగా జరగకముందే మీ యొక్క ఆలోచన ముందుగా చేస్తే మంచిదండి. ఆ తర్వాత బాధపడినా ఏ మాత్రం కూడా ఫలితం ఉండదు. ఇటువంటి వారిని నమ్మకుండా మీరు ఉన్నటువంటి బంధాన్ని అర్థం చేసుకుని ఆచితూచి వ్యవహరిస్తే చక్కటి ఫలితాలైతే పొందుకుంటారు. అది భార్యాభర్తల బంధం కావచ్చు, సన్నిహితుల బంధం కావచ్చు, ఆత్మీయుల బంధం కావచ్చు, మీ ప్రేమ జీవిత భాగస్వామి కావచ్చు. ఇలా ఇటువంటి పరిస్థితుల్లో భగవంతుని మీద మీరు పూర్తి భారం వేయండి. తెలిసి తెలియని విషయాలు అర్థం చేసుకునేదాకా నిర్ణయాన్ని తీసుకోకుండా సమయాన్ని ఇచ్చి ఓర్పు పట్టినట్లయితే గనక కాలం అన్నింటికీ సమాధానం చెప్తుంది. ఈ రాశి వారికి వ్యాపార పరంగా ఈ రోజు, ఉద్యోగ పరంగా కూడాను మిశ్రమ ఫలితాలైతే గోచరిస్తూ ఉన్నాయి. ఒత్తిడి అనేది కాస్త పెరుగుతుంది. ఈ రాశి వారికి ఉద్యోగ స్థానంలో సహాయం కూడా లభిస్తుంది. ఈ రాశి వారు దూర ప్రాంత ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త. వీరికి శివారాధన ఈ రోజున నిత్యము చేయడం వలన చక్కటి ఫలితాలు కలుగుతాయి. అలాగే లక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. అంతా శుభం.